కిష్కింధాకాండము అరవై నాలుగవ సర్గము. వానరులు సముద్ర తీరము చేరుట. ఈ విధముగా రావణుని నివాసమును పక్షిరాజు చెప్పగా విని కంగారు తగ్గిన వారై వానరులందరూ ఆ శుభవార్త వలన కలిగిన ఆనందముతో పొంగిపోవచ్చు గంతులు వేయుచు ఆ మహానుభావురాలగు సీతను చూడవలెనను కోరికతో సముద్ర తీరమును చేరిరి. అచ్చట అన్ని జగముల ప్రతిబింబమనునట్టి సముద్ర ఉత్తర తీరమును చేరిన వారై గొప్ప బలము కలిగిన వానరులందరూ నచ్చట సమావేశమై సముద్రం వంక తేరిపార చూడగా శరీరమందు గగుర్పాటు కలిగెను. నోళ్లను తెరిచి గొప్ప గొప్ప శరీరములు గల వికృతపు రూపములు కలిగిన జలజంతువులతో నిండినదై తరంగములచే వ్యాకులమై ఒకచోట నిద్రించుచున్నట్లును మరి ఒక చోట క్రీడించుచున్నట్లును ఇంకొక చోట పర్వతమంతా ఎత్తైన జలముతో నొప్పుచు పాతాళ లోకమును నివసించు రాక్షసేశ్వరుల రాకపోకలు కలిగినదై ఆకాశం వలె అపారమై గగుర్పాటు కలిగించున్నదై ఉన్న సముద్రమును చూచి చింతలతో తపించుచు ఇంకేమి చేయగలము, దీనినెట్లు దాటవలెనని గొప్ప భయము చేతను దుఃఖము చేతను బాధ చెందుచున్న వానర సమూహముతో మతిమంతుడగు తారాపుత్రుడు వారల మనస్సులకు ధైర్యము చిక్కునట్లుగా ఇట్లనెను. వానరులారా, విషాదమును పొందవలదు. విషాదమే గొప్ప దోషము గదా. బలవంతమైన కోపించిన సర్పము బాలుని చంపెడు విధముగా పురుషుని దుఃఖమే వానిని నశింపజేయును. పరాక్రమం చూపించదగిన సమయమున బాధను పొందు క్షుద్రునకు పురుషార్థమేదియూ లభించదు సుమా అని చెప్పుచుండగా రాత్రి ఈ విధముగా గడవగా వానరులందరూ వాలిపుత్రుని చుట్టి ఉండగా అతడు దేవతలచే సేవింపబడుచున్న ఇంద్రుని వలె నొప్పుచు చేయవలసిన కార్యమును గూర్చి ఆలోచించెను. తారాపుత్రుడు వాయునందనుడు తప్ప ఆ కపిసేనను నిలుపుటకెవ్వడు సమర్థుడగును. అంగదుడు కపులను సంద్రము దాట బ్రేదించుట. వానర వృద్ధులను తక్కిన సేనాపతులను చూచి వాలిపుత్రుడు గొప్ప బుద్ధితో అందరూ నూరడిల్లునట్లు అర్థవంతమైన మాటలతో గొప్ప సంతోషము కలుగునట్లు ధైర్యంతో నిట్లనెను. ఏ గొప్ప తేజోశాలి ఈ సముద్రమును దాటి వానరాధిపతి మాట నిలబెట్టగలడో, ఏ మహాబలశాలి ఈ నూరామడల దూరమును లంఘించి వానరుల భయంనంతను పోగొట్టగలడో, ఎవ్వని మహిమచే ఇక్కడ నుండి వెళ్ళి ఆలుబిడ్డలతో మనము సుఖింపగలమో, ఎవ్వని దయచేత సంతసముతో సుగ్రీవుని రామలక్ష్మణులను మనము చేరగలమో, అట్టి సామర్థ్యము గల వానరుడు సముద్రమును దాటగలవాడు ఉన్నచో ఈ వానర సైన్య సమూహములకు అభయమనడి దక్షిణ వేగముగా నొసుగుగాక అని తారాపుత్రుడు అడగగా విని ఆ సేనయందొక్కడైనను మాట్లాడడయ్యను. వానర సైన్యమించుకంతైనను కదలక మెదలకుండగా యువరాజిట్లనెను. వానరులారా, మీరు బలవంతులలో శ్రేష్ఠులురు, ఘన పరాక్రమముచే కీర్తింపబడు వారలు, శ్రేష్టమైన మంచి కులమును పుట్టిన వారలు, కీర్తింపబడిన కార్యనిర్వహణ సామర్థ్యముచే వందనీయులు గదా. వానరులారా, ఎటుపోయినను ఏ సమయమందైనను మీరు వెళ్ళలేని తావులు భూమియందు లేవు కాన ఓ వానర శ్రేష్ఠులారా, మీరెవ్వరెవ్వరు సముద్రమునెంత దూరం దాటగలవారలో మీ శక్తిని ఆలోచించి చెప్పుడనగా అతనితో ఆ వనాచార శ్రేష్ఠులిట్లనిరి.
కిష్కింధాకాండము అరవై నాలుగవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.